నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇది పూజా హెగ్డే తను వచ్చేసి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడింది ఏంటంటే, ఒక హీరోకి వచ్చేసి 30 మిలియన్ ఫాలోవర్స్ ఉంటారు, ఇంకో హీరోకి 27 ఫాలోవర్స్ ఉంటారు, ఇంకో హీరోకి 26 మిలియన్ ఫాలోవర్స్ ఉంటారు. అంతమంది వచ్చి సినిమా చూడరు కదా, అన్ని టికెట్లు అనేది తెగవు కదా సో అని చెప్పేసి మాట్లాడింది. మాట్లాడితే దాన్ని కాస్త రాంచరణ్ ఫ్యాన్స్ మా హీరోనే అని చెప్పి అన్నారు అని చెప్పేసి ట్యాగ్ చేసి మాట్లాడారు. నిజంగా రామ్ చరణ్నే ఉద్దేశించి మాట్లాడిందా అంటే ఏమంటారు?
అంటే ముఖ్యంగా ఏంటంటేనండి, ఈ ఫ్యాన్స్ గోల భరించలేకపోతున్నాం. తన ఒక హీరోయిన్ వచ్చి ఆమె మనసులో మాట ఆమె చెప్పింది. అది ఒక హీరో నేను సంపాదించలేదు, మీరు పెట్టుకున్నారు మీమ్స్లో. ఆమె రాంచరణ్ అని పేరు చెప్పలేదే.
అవును అవును
సెలబ్రిటీస్కి 26 మిలియన్లు, 36 మిలియన్లు, 2 మిలియన్లు, 30 మిలియన్ ఫాలోవర్లు అని చెప్పి పెట్టుకుంటున్నారు.
అవును
అన్ని టికెట్లు నిజంగా తెగుతాయా?
అవును
అంతమంది వెళ్ళి సినిమాలు చూస్తారా? 30 మిలియన్లు, 26 మిలియన్ల ఫాలోవర్లు వెళ్ళి సినిమాలు చూస్తారా?
అవును అవును
ఒకవేళ నిజంగా అంతమంది సినిమాలు చూస్తే ప్రొడ్యూసర్కి ఎందుకు నష్టం వస్తుంది?
అవును
సినిమా హిట్ అయినట్టే కదా అన్న ఉద్దేశంతో తను మాట్లాడింది.
అవును అవును.
అది మీరు ట్యాగ్ చేసుకున్నారు మీ హీరో కోసమని, అది మీ కర్మ. ఆమె ఎందుకు సమాధానం చెప్పాలి? That she spoke very good, very matured,
Okay.
very matured Pooja Hegde. Okay, ఎందుకంటే ఒక హీరోయిన్ బయటకు వచ్చి, సార్ మీరు ఇప్పుడు 100 కోట్లు, 200 కోట్లు, 500 కోట్లు అని మాట్లాడుతున్నారు, సినిమా హిట్ అయితే చాలు, సినిమా 50 రోజులు ప్రేక్షకులు థియేటర్కి వెళ్ళి చూస్తే చాలు అని ఆలోచన రోజుల్లో మనం ఉన్నాము.
అవును
అలాంటిది మీరు సినిమా హిట్ అవుతుంది, సినిమా ఫ్లాప్ అవుతుంది, 100 కోట్ల క్లబ్లో ఉంటుందా, 200 క్లబ్లో ఉంటుందా అని అంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇంకెక్కడైనా ఫేస్బుక్లో కానీ 30 మిలియన్లు, 40 మిలియన్లు ఫాలోవర్లు ఉన్న ఏ హీరోలకైనా 40 మిలియన్ల టికెట్లు అమ్ముడుపోతున్నాయా చెప్పండి? ఫస్ట్ డే
అవును.
ట్రోల్స్ చేయడమే మీ పని, దాని మీద బతుకుతున్నారు ఆ ట్రోల్స్ చేసేవాళ్ళు. వాళ్ళ గురించి అసలు నేను మాట్లాడను కూడా మాట్లాడను. వాళ్ళు కనీసం తన కక్కిన కూడిని కూడా కుక్క తింటుంది, అంతకన్నా హీనం వాళ్ళు. అలాంటి ట్రోల్స్ చేసేవాళ్ళు నిజంగా ఫ్యాన్స్ అని చెప్పుకొని ఆ ముసుగులో బతుకుతున్న, దాన్ని ఏమంటారు, నీచాతి నీచమైన బతుకు బతుకుతున్న ట్రోల్స్ చేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళకి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలియదు. ఆ అమ్మాయి చెప్పింది నిజమే. నీకు నిజమైతే నిజాయితీగా ఫ్యాన్ ఉంటే నువ్వు ఏ రివ్యూ చేయకుండా సినిమాకి వెళ్ళి చూడు.
అవును
అలా ఆడుంటే గేమ్ చేంజర్ కనీసం 3 రోజులైనా హౌస్ఫుల్ షోస్ అయ్యేవి. ఇప్పుడు ట్రోల్ చేయడం కాదు, నువ్వు నిజాయితీమైన ఫ్యాన్ ఉంటే రివ్యూస్ ఆపేసి నువ్వు సినిమా థియేటర్కి వెళ్ళి చూడాలి.
అవును.
నువ్వెందుకు చూడలే?
కరెక్ట్.
ఎందుకు పక్కోడి సినిమా చూసి పక్కోడి సినిమా గురించి రివ్యూ చెప్పావు?
అవును.
నీ సినిమా గురించి నువ్వు రివ్యూ చెప్పాలి కదా.
ఎదవ ట్రోల్స్, ఎదవ వేషాలు, దీంతోనే మనకు జీవితం గడిచిపోతుంది వినోద్. సో అసలు పూజా హెగ్డే ఎందుకు మాట్లాడింది? ముఖ్యంగా పూజా హెగ్డే మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, ఆమె రెట్రో సినిమాలో ఆఫ్టర్ సో లాంగ్ టైం ఒక వెలుగు వెలిగి తెలుగు ఇండస్ట్రీ కానీ తమిళ ఇండస్ట్రీలో మళ్ళీ ఇప్పుడు అడుగు పెడుతుంది.
అవును. అవును.
ఆమె నాకు తెలిసి తమిళ్లో లాస్ట్ చేసింది విజయ్తో సినిమా, దాని తర్వాత మళ్ళీ చేయలేదు.
అవును. అంతే. రాలేదు.
ఎప్పుడు సూర్యతో మళ్ళీ అరంగేట్రం చేస్తుంది. వితౌట్ మేకప్, డార్క్ మేకప్లో కనిపిస్తుంది. రెట్రో పూర్తి వింటేజ్గా ఉంది. నిన్న ట్రైలర్ రిలీజ్ అయింది, చాలా అద్భుతంగా ఉంది ట్రైలర్. మన జయరామ్ గారు ఉన్నారు, ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, సూర్య ఉన్నాడు, అండ్ పూజా హెగ్డే ఉంది, శ్రియా శరణ్ దాంట్లో ఒక స్పెషల్ సాంగ్ చేస్తోంది యాక్చువల్గా.
అవును. క్లిప్‌లో అవును.
అండ్ ట్రైలర్ అద్భుతంగా ఉంది, అండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. కార్తిక్ సుబ్బరాజ్ ఏదైతే అనుకున్నాడో ఆ సినిమాని చూశాడు.
సుబ్బరాజు.
అంటే తమిళ వాళ్ళకి అదొక ప్రపంచం, మన తెలుగు వాళ్ళకి అది ఎంతవరకు దగ్గర అవుతుందో లేదో మనకు తెలియాలి కానీ, బట్ తమిళ వాళ్ళకి అదొక ప్రపంచం.
ఆ! ఓకే.
ఆ కట్స్, ఆ ఎడిటింగ్ అంతా చూస్తే బాగుంది బేసికల్గా.
ఆ!
అంటే నేను ఇలాగే ఉంటాను, నేను మారను, నాలో ఉండే ఆ ఉక్రోషం, కోపం, ఆ వైలెన్స్ అనేది నాలో ఇలాగే ఉంటుంది అన్న లవ్ ట్రాక్ కూడా వాళ్ళిద్దరి మధ్యన చాలా బాగుంది. దాని గురించి పూజా హెగ్డే ఈ మధ్య ప్రమోషన్స్ కోసం తెలుగు ఛానల్కి ఒకసారి ఇంటర్వ్యూ ఇచ్చాక ఆమె తెలుగులోనే చెప్పింది.
ఆ!
యాక్చువల్లీ ఎందుకంటే తెలుగులో మీకు అవకాశాలు రావట్లేదు, ఎందుకు మీరు గుంటూరు కారం సినిమా నుంచి వెళ్ళిపోయారు అంటే దానికి ఆమె సమాధానం చెప్పలేదు. కథలో నాకు ఏదైతే నచ్చుతుందో అది అదే వెళ్తుందండి, వేరే వాళ్ళతో నేను రిలేషన్లో ఉన్నానని వేరే వాళ్ళతో నాకు అంటగట్టే అవసరం లేదు అని ఆమె క్లారిటీగా చెప్పడము. She is very clarity on her thoughts.
Okay.
So Retro cinema ఎలా ఉండబోతోంది అనేది మే 1న మనం అందరం చూడబోతున్నాం. ఇంకనైనా అలాంటివి హీరోయిన్స్ గురించి కానీ హీరోస్ గురించి కానీ ట్రోల్స్ ఆపండి. ఏదైనా ట్రోల్ చేస్తే దాంట్లో నిజం ఉండాలి, నిజం లేకుండా ట్రోల్ చేయకూడదు.
అవును.
దానివల్ల రిలేషన్స్ అనేవి పాడైపోతాయి, సినిమాలు ఎవరు చూడరు, ఎంటర్టైన్మెంట్ అనేది ఆగిపోతుంది.
మన బాగోదు. అవును.
మీరు ఆ ట్రోల్స్ ఎంటర్టైన్మెంట్ అనుకుంటున్నారు, but entertainment is not trolls. Entertainment is what you feel.
Okay.
అది తగ్గిపోతుంది ఈ మధ్యకాలంలో. చూద్దాం దీనికి ఎక్కడైనా బ్రేక్ పడుతుందేమో.